ప్రకాశం జిల్లా గిద్దలూరుకు చెందిన ఫాతిమా స్వచ్ఛంద సేవా సంస్థ తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారిన చిన్నారులకు అండగా నిలిచింది. కర్నూలు జిల్లా ఆలూరు మండలం గుల్యం గ్రామానికి చెందిన తల్లిదండ్రులను కోల్పోయిన ఆషాబీ, సబియా, అఫ్రీన్లు చిన్నారుల తల్లిదండ్రులు పించారి కాసిం సాహెబ్, షేక్ మా కొద్ది రోజుల క్రితం మృతి చెందారు. తల్లిదండ్రులు కోల్పోయి నిరాశలుగా మారిన చిన్నారులకు ఫాతిమా స్వచ్ఛంద సేవా సంస్థ అండగా నిలుస్తూ సంస్థ సభ్యుల సహకారంతో లక్షల రూపాయలు, కర్నూలు జిల్లా సంస్థ సభ్యులు పింజారి హుస్సేన్ వారి మిత్రుల సహకారంతో లక్షల రూపాయలు అనగా మొత్తం రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఆదివారం స్వయంగా వారి గ్రామానికి వెళ్లి సంస్థ అధ్యక్షులు నంద్యాల కాసిం వలీ మరియు సంస్థ సభ్యులు కలిసి అందజేశారు. అనంతరం కాసిం వలీ మాట్లాడుతూ వచ్చే నెల నుండి ప్రతి నెల చిన్నారులకు రెండు వేల రూపాయల పెన్షన్ అందిస్తామని, అలాగే ఈ అనాథ పిల్లలకు ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని సంస్థ అధ్యక్షులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఫాతిమా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పోయి వాళ్ళకు సహాయం చేయాలని దాతలు ముందుకు వస్తున్నారు. ఆ వంతు దాతగానే ఈ ఫాతిమా స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి లక్ష రూపాయలు, మన మిత్రుడు మన గ్రూప్ సభ్యుడైనటువంటి హుసేన్ హుసేన్ యొక్క వారి మిత్ర బృందము వాళ్ళు కూడా లక్ష రూపాయలు చెక్కు ఇచ్చి ఈరోజు రెండు లక్షల రూపాయల మరి వారికి జమ చేయడం అనేది వారి మా తరపున ఉడత భక్తిగా. వీరికి ఎంత ఇచ్చినా కూడా తక్కువ అవుతుంది. ఈ పిల్లల యొక్క ఆర్థిక కమ ఆర్థిక పరిస్థితి గమనించి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయాలని ఫాతిమా స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి పిలుపునిస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు ఆశాబి, ఈ అమ్మాయి వికలాంగురాలు, ఈ అమ్మాయి ఏం చేయలేదు. తర్వాత ఈ అమ్మాయి పేరు సఫియా, ఈ అమ్మాయి ఆఫ్రిన్. ఈ పిల్లలు ముగ్గురు పిల్లలు ఇక్కడ ఉన్నారు. వీళ్ళ కోసం మనమందరం కూడా మన సంఘం తరపున ఒక్కొక్కరు ఎక్కడో వస్తారు ఎవరో వస్తారని చేయడం కాదు. సంఘం ఉంది బతికించడం కోసం మేము వచ్చాము, కానీ మీ ఊరి తరపున ఏమిటి ఇలాంటివి జరిగితే తలా ఒక చెయ్యి వేసుకుంటే సరిపోతుంది. అంతేగాని ఎక్కడో ఎవరో రావాలి ఎవరో చేయాలని కాదు గారు. మేము ఏదో వృత్త భక్తికి ఇచ్చాం, మీరు చూసేవాళ్ళు కాబట్టి మీ అందరూ కూడా ఈ పిల్లలకు సహకరించి వారికి ఏది అవసరమైతే అది వారికి ఇప్పించాలి. మా సంఘం తరపున మేము చెప్పేటువంటిది అంటే ఈ పిల్లలకి రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ కోసం ప్రతి నెల కూడా మేము మన సంస్థ నుంచి పంపిస్తాం. ఇకపోతే ఈ అమ్మాయి రెండో అమ్మాయి హుషారుగా ఉంది. ఆ అమ్మాయి పెళ్లి నాటికి మీరు ఏదైనా మా సంస్థకు అప్లై చేసుకున్నట్లయితే యాభై నలభై రూపాయలు డబ్బులు ఇస్తారు, సామాన్లు కూడా ఇస్తారు. అప్లై చేసుకోవాలి ముందు. అంటే ఎవరైనా ఫ్రీగా బీదవాళ్ళు ఎవరైనా చేసుకుంటే ఆ విధంగా కూడా మీకు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం. తర్వాత సోదరులారా, ఇటువంటి ఆపద కలిగినప్పుడు ఇదే కాదు, మీరు తెలిసిన కాబట్టి తెలియ ఇటు తెలియమంది చాలా మంది ఉన్నారు. మీరు కూడా ఇలాంటి సమయం సందర్భం వచ్చినప్పుడు తలా ఒక వంద రూపాయలు మనము సమర్పించినట్లయితే తోటి మన ముస్లిం సోదరులు అంటూ నూర్బా సోదరులు కూడా వాళ్ళని ఆదుకోవడానికి అవకాశం వస్తుంది. ఏదో మాకు జరిగింది అని కాదు, కానీ ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా ఉండి మరి మీరందరూ కూడా ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొంటారని మేము తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి మన సంస్థ తరపున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. సలాం అలైకుం.